పల్నాడు జిల్లా నరసరావుపేట గోనపూడి గ్రామంలో సచివాలయంలోని ఒక ఉద్యోగి పగడాల అనిల్ కుమార్ అనే వ్యక్తి 3 ప్రాంతాలు బుచ్చి బాపనపాలెం, గోనెపూడి, అరపెల్లి, ముప్పాల గ్రామాలు సబ్సిడీలోను ఉద్యోగాలు ఇప్పిస్తానని సుమారుగా 3 కోట్ల రూపాయల వరకు వసూలు చేశాడు. మాకు న్యాయం జరిగే వరకు మేము ఇక్కడి నుండి కదలమని కలెక్టర్ ఆఫీస్ వద్ద నినాదాలు చేశారు. పోలీస్ వారి దగ్గరికి వెళ్తే న్యాయం చేయమని అడిగితే మమ్మల్ని పట్టించుకోవట్లేదు, అక్కడ న్యాయం జరగట్లేదు. అంతేగాక రైతులను నమ్మించి కలెక్టర్ ఆఫీస్లో ఉద్యోగం ఇప్పిస్తామంటూ కొంతమంది వ్యక్తుల దగ్గర నమ్మించి 15 లక్షల వరకు డబ్బులు కాజేశాడు. మా డబ్బులు మాకు ఇప్పించండి అని కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా చేశారు. మాకు న్యాయం చేయండి అని కలెక్టర్ ఆఫీస్ వద్ద రైతులు ధర్నా చేశారు.
స్లోగన్స్ ఇస్తారా?
మేమేం చదువుకున్న వాళ్ళం కాదు, కూలి పని చేసుకునే వాళ్ళం. ఈ రకంగా మమ్మల్ని మోసం చేసిండంటే చేసిండు. ఎట్ట చేయాలంటే అట్ట చేసిండు. ఈ గంటలో కట్టాలి, ఆ గంటలో కట్టాలి, మళ్ళీ రావు మీకు వస్తువులు అని చేసిండండి. మమ్మల్ని ఏం చేయాలి? మేము అన్ని అప్పులే తీసుకొచ్చాము. రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 11.5 కట్టినాం.
11.5 లక్షలు కట్టారు.
11.5 కట్టినాం. ఎంత నమ్మకంగా చేసిండంటే అంత నమ్మకంగా చేసిండు. మేము ఒక మోటి మధ్య తరగతి వాళ్ళమే. మేము కూలి చేసుకొని బతికేవాళ్ళం, రోజుకు రోజు కూలి చేసుకొని తెచ్చుకొని బతికే వాళ్ళమే. మమ్మల్ని అట్ట చేయాలంటే అట్ట చేసిండు. ఎందుకు మమ్మల్ని అట్ట చేసింది అసలుకి? మేము న్యాయం కోసం వస్తే ఆడ ఎస్ఐ ఏమని మాట్లాడతాడు అనుకున్నావు? ఏందమ్మా మేము అందరి చూడాలమ్మా, నీ ఒక్కలే కాదమ్మా అని మాట్లాడతాడు.
2 నెలల నుంచి
మమ్మల్ని కాదు, మమ్మల్ని అడిగి కట్టారా ఏంది? మరి న్యాయం కోసం
మొన్న మేము స్టేషన్ పోతే 6 రూపాయలు ఇస్తే 9 రూపాయలు ఇస్తారంట, కడతారా మాట్లాడిందండి ఎస్ఐ మాతోటి.
అని మాట్లాడుతాడు
2000
6 రూపాయలు ఇస్తే 9 రూపాయలు ఇప్పిస్తాం, స్కీమ్ ఉందంట, కడతారా ఇంకోటి
6వ నెల 2023.
ఎన్నాళ్ళ నుంచి అల్లాడి ఎన్నాళ్ళ నుంచి అల్లాడి
ఇది ఆల్రెడీ
మేము పని చేసుకుని బతికే వాళ్ళం.
ఇది ఆల్రెడీ ఎప్పటి నుంచో జరుగుతుంది ఆ స్కీమ్ ఇది. అయితే ఇప్పుడు ఎలతో జూన్ నెల జూలై నెలలో ఇదైతే పిడుగురాళ్ళ పాస్టర్ దానియల్ పాస్టర్ గారు అతనితో జనవరిలోనే కట్టించుకున్నారు. ఇప్పుడు 3 నెలల క్రితం పన్న డబ్బులు మళ్ళీ వెళ్తే ఎందుకు కట్టించుకోవాలి అతను?
రావట్లేదు నాకు
ఇది రావట్లేదు, స్కీమ్ తెలిసింది.
వేరే వాళ్ళు దింపడం అంటే ఇది ఇంకా
అలాగే అతను ఈ రైతు భరోసా కేంద్రంలో ఈ చెక్కులు ఇవ్వడం ఏంది అంటే ఒక చెక్కు మీద ఇంకో సైన్ చేసి ఇంకో చెక్కు మీద ఇంకో సైన్ చేస్తావా? ఈ కార్లు కొనటం ఆ డబ్బులతో, ఆ జల్సాల పాటు
స్థలాలు కొన్నాం, కార్లు కొన్నాం, వాళ్ళకి బంగారాలు చేపిను అన్ని చేపించుకుంటున్నాడండి.
9వ నెలలో కారు కొన్నాడు.
ఈ కార్లు కొనడం ఏందో, ఈ చెక్కులు ఇవ్వడం.
కాదు మా దగ్గర డబ్బులు తీసుకొని కాదు.
ఇప్పుడు రైతు భరోసా కేంద్రాల్లో చెక్కులు ఇచ్చారంటే దాని అర్థం ఏంటి? ఖచ్చితంగా ఉందని నమ్ముతారా లేకపోతే లేదా? నమ్ముతారు కదా,
ఇది కేసే సార్.
ఇది కేసే కదా.
ఇలాగిస్తే ఇప్పుడు
పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే పోలీస్ స్టేషన్లో ఏమంటున్నారంటే మాకు సంబంధం లేదు, ఆ అబ్బాయిని కనుక్కోండి, ఆ అబ్బాయి ఎవరికో కట్టారంట. ఏం విచారం చేయటం అది? చిన్న ఈవిటింగ్ కేసుకి
2 నెలలు అవుతుంది, ఇంకా విచారం చేస్తున్నాం అంటున్నారు.
వెళ్తేనే పిచ్చి పిచ్చి కొట్టి మాట్లాడతారు, జస్ట్ ఒక ఇది పెడితేనే. అలాంటిది డబ్బులు కట్టాం సార్, మాకు న్యాయం చేయండి సార్ అంటే ఏ న్యాయం లేదు, ఏమీ లేదు.
అసలు మాకు పోలీస్ స్టేషన్ లో కూడా న్యాయం జరగట్లేదండి, అసలు మాకు న్యాయమే జరగట్లేదు.
ఏవో దగ్గరికి వెళ్తే ఏవో ఎవరిని అడిగి కట్టారమ్మా మీరు, మాకు సంబంధం లేదు, ఆ అబ్బాయిని అడుక్కొని. ఆ ఏవో అయితే ఈ ఎరువుల డబ్బులు కట్టలేదు, తర్వాత విత్తనాల డబ్బులు కట్టలేదు, 14 లక్షలు వాడికే బైక్
ఎంత జరిగినా అతని జాబ్ అతని కంటిన్యూలోనే ఉంది.
ఇప్పుడు ఈ రైతు భరోసా కేంద్రం చెక్కులు చూపించారు ఆయనకి?
చూపించాను సార్ ఆల్రెడీ.
ఈ చూపించి అన్ని ప్రూఫ్స్ మొత్తం
ఏమన్నారు దాన్ని?
చూపించి అన్ని ప్రూఫ్ చూపించి మాట్లాడుతుంటే అతను మాకు సంబంధం లేదు.
చూపించాను సార్.
ఏవో గారి పేరేంటి?
ఏవో గారి పేరు శ్రీనివాసరావు గారు సార్,
ఓకే. ఏమన్నారు? ఆ రైతు భరోసా కేంద్రం చెక్కులు కూడా సంబంధం లేదన్నా?
మాకు సంబంధం లేదని చెప్పారు.
ఆ చెక్ ఇస్తే అతనికి సంబంధం లేదంట. రైతు భరోసా కేంద్రం ఎవరికైనా ఇచ్చుకోవచ్చు.
ఆ చెక్కు రైతు భరోసా కేంద్రందేనా ఫ్రాడ్ చెక్ అని చెప్పారా?
రైతు భరోసా కేంద్రం చెక్ చేశారు. ఇది ఆల్రెడీ బ్యాంకులో కనుక్కుంటే అమ్మ సిగ్నేచర్ తప్పు పెట్టారు, ఇలా కరెక్ట్ అక్నాలజ్మెంట్లో వచ్చిందనమాట.
ఓకే. సిగ్నేచర్ డిస్మ్యాచింగ్ ఇచ్చారు.
ఇలా రూపాయి రూపాయి దాచుకున్న డబ్బులు ఆడపిల్లకి, ఏమక ఐదుగురు ఆడపిల్లలు సార్ ఆయనకి.
ఆడప్పులు తీసుకొచ్చి ఏడప్పులు తీసుకొచ్చి మాకు అందరు ఈ అమ్మాయికి 5 ఆడపిల్లలు, నాకు 2 ఆడపిల్లలండి.
5 రూపాయలు వడ్డీకి తెచ్చి కట్టామండి.
ఆడప్పులు తీసుకొచ్చి ఏడప్పులు తీసుకొచ్చి మొత్తం వాడు బొంద బిగించి వాడు దినం చేసిన కాదు.
ఏ పూట ఆ పూట కూలికి పోయేవాళ్ళం. వాడు గవర్నమెంట్ మనిషి అని నమ్మాము మేము. మమ్మల్ని ఎంత మోసం చేశాడు.
గవర్నమెంట్ మేము గవర్నమెంట్ మనిషిని, నేను గవర్నమెంట్ మనిషిని అండి, ప్రతి దానికి గవర్నమెంట్ మనిషిని అని
మీకు
అతను చేరి
చెప్పిండు.
నేనున్నాను, మీ డబ్బులు మీకు
అతను ఈ 5-6 సంవత్సరాలు అతను చేరి 3 నెలలు 4 నెలలు సార్ ఉద్యోగం చేసింది కరెక్ట్గా.
కాదు
నేను ఎంక్వైరీ చేసుకుంటే మేము ఈ 3 నెలలు 4 నెలలు అక్కడి నుంచి మొత్తం ఫ్రాడ్లే. ఫిరంగిపురం, మేరకపూడి, తర్వాత పిడుగురాళ్ళ, ఈ సత్తెనపల్లి, ఈ చర్చిల్లో ఉన్న పెద్ద పెద్ద పాస్టర్లందరూ నమ్మించి చర్చిలో ఉన్న పాస్టర్ గారి చేతకం కట్టించారు.
ఏ పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాం మేము, మోటోళ్ళమి కాదు. మాకు ఇవన్నీ తెలియటానికి గవర్నమెంట్ కింద మేము ఇవన్నీ ఇప్పిస్తాము, వస్తువులు ఇప్పిస్తాము అని ఈ రకంగా చేసి పెట్టిండు మమ్మల్ని.
ఈ పాస్టర్ గారి దగ్గర ఉన్న వాళ్ళుగా ఉన్నారు వెనక, ఈ పాస్టర్ గారు వాళ్ళు
దీంట్లో
ఇవాళ మేము
వీళ్ళుగా ఉన్నారు వస్తుంది.
వాళ్ళ అత్తయ్య పాత్ర కూడా ఉంది.
ఇవాళ ఏం చెయ్యాలి? మేము ముందు దాగి సావాలా,
ఆమె ఇదే
వాళ్ళ
ఏం చెయ్యాలి?
పని చేసి
మున్సిపల్ దాంట్లో, గుంటూరులో మున్సిపల్ దాంట్లో చేసిద్దామా
కాదు.
వాళ్ళ అత్తయ్య
ఆంగానే ఆన్ చేతకం కట్టించారనమాట. వాళ్ళ మామయ్య వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పేసి వాళ్ళ మామయ్య చేత కట్టించారు. ఆయన వచ్చి కారు వేసుకుని మరీ వచ్చి చెప్పిండు.
అవి కాదులే, అవి కాదు.